Dhootha Media, power of news.
Hi, hello, నమస్తే, welcome to dhootha media. నేను మీ శ్రావ్య. అక్రమాలకు అడ్డాగా మారిన krishnapatnam port. Krishnapatnam పోర్టును కేంద్రంగా చేసుకుని వైసీపీ మాజీ మంత్రి kakani govardhan reddy నిర్వహించిన అక్రమ కార్యకలాపాలు ఒకదానికొకటి వెలుగులోకి వస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు తన పదవిని ఉపయోగించుకొని కృష్ణపట్నం లారీ అసోసియేషన్ను అణిచివేశారని ఆరోపణలు ఉన్నాయి. దాని స్థానంలో కృష్ణపట్నం లాజిస్టిక్స్ అనే కొత్త సంస్థ ఏర్పాటు చేయడంలో కాకాని కీలకంగా వ్యవహరించారని తెలుస్తుంది. తన అనుచరులు మద్దతుతో కృష్ణపట్నం లాజిస్టిక్స్ అనే సంస్థను ఏర్పాటు చేశారని పోలీసులు గుర్తించారు. ఈ సంస్థకే ప్రత్యేకంగా లబ్ధి చేకూరేలా పోర్టు కంటైనర్ టెర్మినల్ను నియంత్రించేలా పరిస్థితులు తేవడంలో కాకాని పాత్ర ఉందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనివల్ల వాణిజ్య పోర్టుగా ప్రసిద్ధిగాంచిన కృష్ణపట్నం నుంచి దాదాపు 60 ఎగుమతి సంస్థలు తమ కార్యకలాపాలు నిలిపివేసి ఇతర పోర్టుల వైపు మళ్ళాయి. దాంతో పోర్టుపై ఆధారపడిన 20,000 మంది కార్మికులు జీవనోపాధికి ప్రమాదం ఏర్పడింది. ఇంతేకాదు, పోర్టు పరిధిలో అనధికార టోల్ గేట్లు ఏర్పాటు చేసి భారీగా వాహనాల నుంచి వసూలు చేసిన విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఒక్కో లారీకి 10,000 నుంచి 20,000 వరకు వసూలు చేస్తూ మొత్తం 44 కోట్ల పైగా అక్రమ లావాదేవీలు జరిగినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. ఈ వ్యవహారంపై ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. కాకాని A1 నిందితుడిగా పేర్కొంటూ మరో 10 మందిపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే ఇద్దరు అనుచరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. క్రమేణా పోర్టు ద్వారా కంటైనర్ టెర్మినల్ నిర్వహణ ఆర్థికంగా నష్టాల బాటపడడంతో పోర్టు యాజమాన్యం దాన్ని పూర్తిగా మూసివేసి ప్రస్తుతం కేవలం బొగ్గు మరియు బూడిద రవాణాకే ఉపయోగిస్తుంది. అద్దెలు పెరిగిపోవడం, కార్యకలాపాల్లో అప్రకటిత నియంత్రణ వంటివి ఎగుమతి దిగుమతి సంస్థలను చెన్నై పోర్టుని ఆశ్రయించేందుకు దారితీశాయి. దీంతో krishnapatnam port భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. రాజకీయ మార్పుల నేపథ్యంలో kakani govardhan reddy ఓటమి, టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో గతంలో నడిచిన అక్రమ వ్యవహారాలపై ఇప్పుడు దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి dhootha media. Thank you.
For more updates, please subscribe dhootha media.